గుజరాత్లోని రాజ్కోట్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నిన్న సాయంత్రం రాజ్కోట్లోని టీఆర్పీ గేమ్ జోన్లో భారీగా మంటలు చెలరేగాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పి రాత్రంతా సహాయక చర్యలు నిర్వహించగా గేమింగ్ జోన్లో జరిగిన ఘోర విషాదం ఏంటో వెలుగు చూసింది. ఏకంగా ఇరవై ఎనిమిది మంది గేమింగ్ జోన్ మంటల్లో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. వీరిలో దాదాపు పన్నెండు మంది చిన్నారులు ఉన్నారు. గేమింగ్ జోన్లో పిల్లలు ఆడుకుంటూ ఉండగా పేలుడు లాంటిది సంభవించిందని స్థానికులు చెబుతున్నారు. కిలోమీటర్ దూరం వరకు నల్లటి పొగలు కమ్మేయగా చాలామంది పిల్లలు ప్రాణాలతో బయటపడ్డారు. గేమ్ జోన్లో ఏర్పాటు చేసిన ఏసీల్లో ఒకటి పేలడమే ఈ ప్రమాదానికి కారణమై ఉంటుందని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ పరిశీలించారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపిన ముఖ్యమంత్రి ఘటనపై సిట్ దర్యాప్తునకు ఆదేశించారు. మృతుల కుటుంబాలకు నాలుగు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. రాజ్కోట్లో గేమింగ్ జోన్స్ అన్ని తక్షణమే మూసేయాలని ముఖ్యమంత్రి ఆర్డర్స్ పాస్ చేశారు. ప్రమాదం జరిగిన టీఆర్పీ గేమింగ్ జోన్కు నలుగురు నిర్వాహకులుండగా ప్రస్తుతం పోలీసులు ఒకరిని అరెస్ట్ చేశారు.